జీవం కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామముల వందనాలు, శుభములు తెలియజేస్తున్నా. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందమ్మా. భూమిని ఆకాశాన్ని సమస్తము కలగజేసిన క్రీస్తు బోధ విందమ్మ దేవుని బిడ్డలారా. పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి దేవుని వాక్యం, సృష్టికర్తన దేవుని వాక్యం. మత్తయి సువార్త, పరిశుద్ధ గ్రంథం నుండి మత్తయి సువార్త 6వ అధ్యాయము 9వ వచనము, 10వ వచనము. కాబట్టి మీరు ఎలాగ ప్రార్థన చేస్తారు? పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధ పరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక అని ప్రార్థన చేయమని యేసు ప్రభు వారు 12 మంది శిష్యులకు ప్రార్థన నేర్పించాడు. మత్తయి సువార్త 6వ అధ్యాయము 9వ వచనం, 10వ వచనం. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధ పరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, మాకు అనుదిన ఆహారం మాకు నేడు దయచేయి, మా రుణస్తులు క్షమించిన ప్రకారం మమ్మల్ని క్షమించమని ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన చేయమని భూమిని ఆకాశము కలగజేసిన దేవుడు భూలోకంలో బతుకున్న మనుషులకు ప్రార్థన నేర్పించాడు. భూలోకంలో బతుకున్న స్త్రీలైన పురుషులైన ప్రార్థన, ప్రార్థన ఎలాగ చేయాలో యేసుక్రీస్తు దేవుడు పరలోకము నుండి దిగివచ్చి భూమి మీద ప్రార్థన నేర్పించాడు. యేసుక్రీస్తు దేవుని 12 మంది శిష్యులు మాత్రమే ప్రార్థన నేర్చుకున్నారు. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధ పరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, మాకు అనుదిన ఆహారం మాకు నేడు దయచేయము, మా రుణస్తులు క్షమించిన ప్రకారం మమ్మల్ని క్షమించు అని ప్రార్థన, ప్రార్థన నేర్పించాడు. ఈ 12 మంది శిష్యులు యేసు ప్రభు ప్రార్థన నేర్చుకొని ప్రపంచాన్ని జయించారు, శోధనలు జయించారు, దయ్యాలను జయించారు, సాతాను జయించారు, రోగాలను జయించారు, లోకాశలు జయించారు, పాపాన్ని జయించారు, ఈ లోకంలో రాజులను జయించారు, అధికారులను జయించారు, రాజ్యాలను జయించారు. ఎవరు? 12 మంది శిష్యులైన యేసుక్రీస్తు దేవుని శిష్యులు. దేవునికి మహిమ కలుగునుగాక. జీవం కలిగిన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం బైబిల్ గ్రంథం చదువుతున్నారా? మత్తయి సువార్త 6వ అధ్యాయం 9వ వచనం, 10వ వచనం. ఈరోజు బతుకున్న మనుషులందరూ చదివి మారు మనసు పొందండి. దేవునికి మహిమ కలుగునుగాక. కొందరు అంటారు, పరలోకమందున్న మా తండ్రిని పరలోక ప్రార్థన చేయకూడదు అని, పరలోక ప్రార్థన చేయకూడదని కొందరు అంటారు. హల్లెలూయా చెప్పకూడదని కొందరు అంటారు. చప్పట్లు కొట్టకూడదని కొందరు అంటారు. రకరకాలైన సిద్ధాంతాలు, రకరకాలైన ఆచారాలు, రకరకాలైన పద్ధతులు మనుషులు పాటిస్తున్నారు. భూమి మీద అనేకమైన డినామినేషన్, అనేకమైన డినామినేషన్లు, అనేకమైన సంస్థలు, అనేకమైన సేవకులు, అనేకమైన బోధకులు, అనేకమైన పాస్టర్లు, అనేకమైన సువార్తికులు రకరకాలైన బోధలు బోధిస్తున్నారు. రకరకాలైన ఆచారాలు, రకరకాలైన ప్రవర్తన, రకరకాలైన క్రియలు చెప్తున్నారండి.
చాలా విశ్వాసాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. క్రీస్తు బోధని త్రోవను తప్పిస్తున్నారు. క్రీస్తుకి ప్రజల్ని దూరం చేస్తున్నారు. క్రీస్తు రాజ్యానికి మనుషులకి దూరం చేస్తున్నారు. ప్రభువైన యేసుక్రీస్తుకి మనుషులను దూరం చేసి తాను గొప్పతనం ఎంతనో, తనకున్న వరాలెన్నో, తనకున్న అభిషేకం ఎంతనో, తనకున్న దీవెన ఎంతనో ప్రజలకు చెప్తున్నారు. తప్పది. ప్రభువైన యేసుక్రీస్తు ఎంత గొప్పవాడు, ప్రభువైన యేసుక్రీస్తు ఎంత శక్తిమంతుడు, ప్రభువైన యేసుక్రీస్తు ఆయన మరణం జయించిన దేవుడు, ప్రభువైన యేసుక్రీస్తు పునరుత్థానుడైన దేవుడు, ప్రభువైన యేసుక్రీస్తు సమాధిని జయించి సజీవుడని బోధిస్తలేరండి మనుషులు. యేసు ప్రభు గొప్పతనము చెప్పడం లేదు. కనుక దేవుని బిడ్డలారా, ఈ లోకంలో రకరకాల డినామినేషన్, రకరకాల పద్ధతి ద్వారా సేవకులు చెడిపోతున్నారు, సేవకులు సెట్లు పడుతున్నారు. ప్రభువైన యేసుక్రీస్తు పేరు చెప్పి డబ్బు సంపాదిస్తూ, ప్రభువైన యేసుక్రీస్తు సేవ చేస్తున్నారని చెప్పి ఆస్తులు సంపాదిస్తూ, ప్రభువైన యేసుక్రీస్తు సేవకులమని చాలా డబ్బు, డబ్బు, డబ్బు అని జబ్బు పెట్టి సేవకులు చెడిపోతున్నారు, పడిపోతున్నారు. సృష్టికర్తన దేవునికి దూరమవుతున్నారు, కొత్త నిబంధన సంఘ సావాసానికి దూరమవుతున్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తు పరలోక రాజ్యానికి కంప్లీట్ దూరమై పాతాళానికి దగ్గరైతున్నారు మనుషులు, నరకానికి దగ్గరైతున్నారు మనుషులు, అగ్ని గుండానికి దగ్గరైతున్నారు మనుషులు. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి వాక్యం, పరిశుద్ధ గ్రంథం, సృష్టికర్తన యేసుక్రీస్తు దేవుని బోధ. మత్తయి సువార్త 6వ అధ్యాయం 9వ వచనము, 10వ వచనం. కాబట్టి మీరు ఎలాగ ప్రార్థన చేస్తారు? యేసు ప్రభు అన్నాడు, పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధ పరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు ఏదుందో భూమి యందు అది నెరవేరును గాక. మాకు కావాల్సిన దినాహారం నేడు దయచేయుము. మా రుణస్తులు క్షమించిన ప్రకారము మమ్మలను క్షమించుమని ప్రార్థన చేయమన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎట్లాంటి ప్రార్థన నేర్పుతున్నారండి మనుషులకు, విశ్వాసులకి? ఎలాంటి ప్రార్థన నేర్పుతున్నారు? ఎలాంటి ప్రార్థన? చాలా విచిత్రమైన సంఘటనలు నేర్పుతున్నారు. ప్రజల్ని, స్త్రీలను, పురుషులను భ్రష్టు పట్టిస్తున్నారు. కొత్త నిబంధన సంఘానికి దూరం చేస్తున్నారు. నాసొంటి సేవకుడు ఎవరైనా ప్రార్థన కూడిక పెడితే, యేసుక్రీస్తు దేవుని సువార్త కూడిక పెడితే, అరే జానయ్య పెట్టిన మీటింగ్కి వెళ్ళాకండి, వెళ్ళాకండి. జానయ్య పెట్టింది యేసు ప్రభు మీటింగ్ కాదా? జానయ్య పెట్టింది యేసు ప్రభు ప్రార్థన కూడిక కాదా? జానయ్య యేసు ప్రభుని కాదా ప్రకటించేది? జానయ్య యేసు ప్రభుని కాదా మహిమపరిచేది? జానయ్య యేసుక్రీస్తు దేవుని కాదా ఆరాధించేది? జానయ్యని పెట్టిన ప్రార్థనలకు వెళ్ళాకండి. జానయ్య పాస్టర్ల మీటింగ్ పెట్టిన పోవకండి. సువార్త మీటింగ్ పెట్టిన పోవకండి. జానయ్య ఆన్లైన్ ప్రార్థన పెట్టిన పోవకండి. పోవకండి అని చాలా మంది వ్యతిరేకం చేస్తున్నారు సేవకులు. అంటే నా విషయం కాక ఇతరులు కూడా, వాళ్ళు గుత్తులు పెట్టినా, గుడివాడలు పెట్టినా, ఎవరు పెట్టినా యేసుక్రీస్తు దేవుని మీటింగా కాదా?
యేసుక్రీస్తు దేవుని ప్రార్థించే మీటింగా కాదా? యేసుక్రీస్తు దేవుని ఆరాధించే మీటింగా కాదా? యేసుక్రీస్తు దేవుని నామాన్ని తలుచుకొని తలపోసుకునే మీటింగా కాదా? ఎలాంటి మీటింగ్, ఎలాంటి కూడిక? యేసుక్రీస్తు దేవుని మందిరానికి వెళ్తుంటే బైబిల్ సెలవిస్తుంది, యేసు ప్రభు అన్యజనులకి నా మందిరము ప్రార్థన మందిరం అనబడును. ఆ చర్చికి పోకండి, ఈ చర్చికి పోకండి, ఆ చర్చికి పోకండి, ఆ ప్రార్థనకు పోకండి, ఈ ప్రార్థనకు పోకండి, ఆ ప్రార్థన స్థలానికి వెళ్ళకండి, ఈ ప్రార్థన స్థలానికి వెళ్ళకండి అని బోధ చేస్తున్నారండి పాస్టర్లు. బుద్ధి లేని పాస్టర్లు, జ్ఞానం లేని పాస్టర్లు, తెలివి లేని పాస్టర్లు. మరి నీ వద్దకే రావాలా? నీ చర్చికి రావాలా? నీ వద్దకు రావాలా? నీకే కానుకలు ఇయ్యాలా? నీతోనే పుట్టిన చెప్పుకోవాలా? నీతోనే సచ్చిన రోజు చేసుకోవాలా? నీతోనే పెళ్ళిళ్ళు చెప్పుకోవాలా? పెళ్ళి చేసుకోవాలా? నీతోనే సమాధి చేసుకోవాలా? నీతోనే బాప్తిసం తీసుకోవాలా? వేరే వాళ్ళు బాప్తిసం ఇస్తే పరలోకం పోడా? వేరే వాళ్ళు బాప్తిసం ఇస్తే చెప్పండి, నీతోనే బాప్తిసం తీసుకునాలా? నంబర్షిప్ ఇస్తారు, చర్చిలో నంబర్షిప్ ఇస్తారు. బాప్తిసం తీసుకుంటే చర్చిలో ఓటక్కిస్తారు. ఇదేండి ఎవరు చెప్పండి? బాప్తిసము ఒక్కటే, దేవుడు ఒక్కడే, యేసుక్రీస్తు దేవుడు ఒక్కడే, బాప్తిసం ఒక్కటే, తండ్రి ఒక్కడే, అంత కూడా ఒక్కడు ఒక్కడు, సృష్టికర్తన దేవుడు క్రీస్తు ఒక్కడే. క్రీస్తు యేసు నామములో బాప్తిసం జరిగితే చాలు. అది నీటి బాప్తిసం జరగాల. ప్రభువైన యేసు క్రీస్తు దేవుడు ఎవరితో బాప్తిసం తీసుకున్నాడండి? ఒక మానవుడు. బాప్తిసం ఇచ్చే యోహాను అనే మానవునితోనిగా యేసు ప్రభు బాప్తిసానికి లైన్ నిలబడితే, ఆ బాప్తిసం ఇచ్చే యోహాను, "వద్దయ్యా, నేను నీతో బాప్తిసం పొందాలా? నువ్వు నా దగ్గరికి వచ్చినవేంటి బాప్తిసం తీసుకోవటానికి?" అంటే అప్పుడు ప్రభువైన యేసు క్రీస్తు, "నీతి యావత్తు నిమిత్తము ఈ విధానంగా కానిమ్ము, నాకు బాప్తిసం ఇచ్చేసేయ్." బాప్తిసం ముఖ్యం కానీ బాప్తిసం ఇచ్చే మనిషి ముఖ్యం కాదు. బాప్తిసం ముఖ్యం. బాప్తిసం, యేసు నామములో బాప్తిసం ముఖ్యం. యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందితే చాలు. అది నీటి ద్వారా బాప్తిసం పొందితే చాలు. కనుక బాప్తిసాలను కూడా ఆటంకపరుస్తున్నారు. ఆయనతో బాప్తిసం తీసుకున్నావా? ఆ మనిషే బాప్తిసం ఇచ్చేది, అతనే గొప్పవాడా, చదువుకున్నాడా, రెవరెండా, బిషప్, ప్రవక్త, ఎవరితో బాప్తిసం తీసుకున్నావు నువ్వు? నువ్వు ఎవరితో బాప్తిసం తీసుకున్నా? నీకు మారు మనసు లేకుంటే నువ్వు ఖచ్చితంగా నరకానికి పోతావు. బాప్తిసం పొందిన మనిషి ఫస్ట్ మారు మనసు పొంది ప్రభువైన యేసుక్రీస్తుని రక్షకుడిగా, దేవుడిగా అంగీకరించి నీటి ద్వారా బాప్తిసం పొందాల. బాప్తిసం ఇచ్చే మనిషి ముఖ్యం కాదు, బాప్తిసము ప్రధానమైనది, ప్రాముఖ్యమైనది బైబిల్ సెలవిస్తుంది. ఈ లోకములో విశ్వాసులని, స్త్రీలని చెడగొడుతున్నారు. సేవకులు, నాతోటి జత పని వారు, పాస్టర్లు విశ్వాసులని, పురుషులను చెడగొడుతున్నారు, స్త్రీలను చెడగొట్టి భ్రష్టు పట్టిస్తున్నారండి.
బస్తు పట్టిస్తున్నారు. కొందరు ఆన్లైన్ చర్చ్ అంట, ఆన్లైన్లో అటెండ్ కానీ మీరు ఆన్లైన్లో అటెండ్ ఎవడు చెప్పాడు మీకు? యేసు ప్రభు ఆన్లైన్ పెట్టలేడా? పరలోకం నుండి కింద స్క్రీన్ పెట్టి ఆయన పరలోకం నుండి భూమి మీదకి ఎందుకు రావాల్సి వచ్చింది? భూలోకానికి రాకుండా యేసు ప్రభు పరలోకం నుండి స్క్రీన్ పెట్టి వాక్యం చెప్పలేడా? అద్భుతాలు చేయలేడా? కానీ యేసుక్రీస్తు దేవుడు దిగివచ్చాడు మనుషుల మధ్యకి. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు దేవుడు సృష్టికర్తన దేవుని కంటే నువ్వు గొప్పవాడు సేవకుడా? పాపీలము మనము. ఎవ్వడు పరిశుద్ధుడు కాదు భూమి మీద ఉన్న సేవకుడు, ఎవ్వడు నీతిమంతుడు కాదు భూమి మీద ఉన్న సేవకుడు, ఎవడు సత్యవంతుడు కాదు భూమి మీద ఉన్న సేవకుడు. అందరూ దొంగలే. యేసుక్రీస్తు దేవుడు మాత్రమే పరిశుద్ధుడు. యేసుక్రీస్తు దేవుడు మాత్రమే నీతిమంతుడు. యేసుక్రీస్తు దేవుడే సత్యవంతుడు, నీతిమంతుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, అతి పరిశుద్ధమైన దేవుడు యేసుక్రీస్తు. కనుక నువ్వు సేవకుడు, సువార్తికుడు, ఒక మానవుడు, మనిషివి. నువ్వు గర్వపడకు. ఆస్తున్నంత మాత్రాన, పెద్ద కారున్నంత మాత్రాన, పెద్ద చర్చినంత మాత్రాన నువ్వు గొప్పోడు కాదు, దౌర్భాగ్యుడు, దొంగవని సేవకుడు చెప్తున్నా. ఈ భూమి మీద ఏ సేవకుడు కూడా విశ్వాసం లేదు. ఈ భూమి మీద ఏ సేవకుని కూడా భక్తి లేదు. ఈ భూమి మీద ఏ సేవకుని కూడా నీతి లేదు. ఈ భూమి మీద ఈరోజు బతుకున్న వారికి ఎవ్వరు కూడా సత్యవంతులు కాదు. బైబిల్లో అలాగే చెప్తుంది. యేసుక్రీస్తు దేవుని వాక్యం చెప్తుంది. పరిశుద్ధ గ్రంథము చూడండి, మత్తయి సువార్త 6వ అధ్యాయం 9వ వచనము, 10వ వచనము నిదానంగా చదవండి. నాతోటి పాస్టర్లు చదవండి, బతుకున్న పురుషులు చదవండి, బతుకున్న స్త్రీలు చదివి మారు మనసు పొందండి. యేసుక్రీస్తు దేవుడు రెండో రాకడ త్వరగా రానంటున్నాడు. యేసుక్రీస్తు రెండో రాకడ ఎప్పుడైనా రావచ్చు. నీవు నేను ఎప్పుడైనా చనిపోవచ్చు. బతుకున్నంగానే లోకాశలు విడిచిపెట్టండి, బతుకున్నంగానే పాపాన్ని విడిచిపెట్టండి, బతుకున్నంగా ధనం మీద ఆశ విడిచిపెట్టండి, బతుకున్నంగా బట్టల మీద ఆశ విడిచిపెట్టండి, బతుకున్నంగానే మాంసం మీద ఆశ విడిచిపెట్టండి, బతుకున్నంగానే ఆస్తి పాస్తుల మీద మనుషు ఆశ విడిచిపెట్టండి. పరలోకం కావాలంటే, నిత్య జీవము కావాలంటే, దేవుని రాజ్యము కావాలంటే యేసుక్రీస్తు దేవుని మాత్రమే నమ్ముకునండి. యేసుక్రీస్తు దేవుని మాత్రమే ప్రార్థన చేయండి. యేసుక్రీస్తు దేవుని మాత్రమే ఆరాధించండి. యేసుక్రీస్తు దేవుని యందే నమ్మకం ఉంచండి. ఈ భూలోకంలో ఏ పాస్టర్ కూడా బుద్ధిమంతుడు ఒక్కడు లేడు, ఏ పాస్టర్ కూడా ఒక్కడు నీతిమంతుడు లేడని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. కనుక భూలోకంలో మనుషులందరికీ కూడా జాగ్రత్తగా వినండి. ప్రార్థనకి వెళ్లకుండా ఆటంకపరిచే సేవకుడైన నరకానికి వెళ్తాడు. ప్రార్థనకు వెళ్తున్న సంఘ పెద్దలైన ఆటంకపరిస్తే నరకానికి వెళ్తారు. దాదాపు ఆ మీటింగ్ ఎందుకు పోయినావు, ఈ గ్రూప్ అంటది, ఈ మీటింగ్ ఎందుకు పోయినావు, ఆ గ్రూప్ అంటది, ఆ చర్చికి ఎందుకు? ప్రార్థనకు పోతే తప్పండి, పెళ్లికి పోతే అడగండి, నా పెళ్లికి నువ్వు రాకు, నీ పెళ్లికి. ప్రార్థన అనేది యేసు ప్రభుని ప్రార్థించేది, ఆరాధన అనేది యేసుక్రీస్తు ప్రభుని ఘనపరిచేది. వాటికి ఎట్టి పరిస్థితులు ఆటంకపరచలేదు. అది చిన్న చర్చి అయినా, చిన్న సేవకుడైనా, పెద్ద సేవకుడైనా, చిన్న మీటింగ్ అయినా, పెద్ద మీటింగ్ అయినా, అది ఏ మీటింగ్ అయినా సరే, ఏదైనా సరే, యేసు ప్రభు అన్నాడు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కలిసి ప్రార్థన చేసిన యెడల వాళ్ళ మధ్యన నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు యేసుక్రీస్తు దేవుడు ఉంటాడు. జాగ్రత్త సుమి, సేవకుడా, సువార్తికుడా, సంఘ నాయకుడా, సంస్థ నాయకుడా, అందరూ కూడా విడిచిపెట్ట, ఆటంకపరచకండి ప్రార్థనకి. ఆ చర్చి మనది కాదు, ఆ డినామినేషన్ మనది కాదు, ఆ సేవకుడు మన సేవకుడు కాదు, ఆ సేవకుడు మన సావాసములో లేడు అని అభ్యంతరపరుస్తున్నారు, ఆటంకపరుస్తున్నారండి. యేసు ప్రభు అన్నాడు, యేసు ప్రభు దగ్గరికి పిల్లలు వస్తుంటే శిష్యులు అన్నారు, వాళ్ళని అభ్యంతరపరచకండి, ఆయనని నా యొద్దకు రానియండి. యేసు ప్రభు యొద్దకు రాని ప్రార్థన స్థలమే యేసు ప్రభు దగ్గర రావడం. యేసు ప్రభు దగ్గర రాకుండా ఆటంకపరచకండి. కొత్త నిబంధన సంఘం, క్రీస్తు స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘానికి వస్తుంటే మీరు ఆటంకపరచకండి. దేవుని సేవకులారా, సంస్థ నాయకులారా, సంఘ పెద్దలారా, జాగ్రత్త. యేసు ప్రభు వాక్యం వినండి. ప్రార్థన స్థలం, చిన్న ప్రార్థన, పెద్ద ప్రార్థన, చిన్న కూడికన, పెద్ద కూడికన, పెద్ద సేవకుడు, చిన్న సేవకుడు, సేవకుడు సేవకుడే. యేసుక్రీస్తు దేవుడు ఒక్కడే పెద్ద సేవకుడు, పెద్ద దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. జాగ్రత్త సుమి, వాక్యాన్ని నువ్వు ప్రార్థనకి సేవకి ఆటంకపరుస్తున్నావేమో. యేసు ప్రభు అన్నాడు, ఆటంకపరిస్తే తిరుగు రాయి కట్టి, ఒకరికి తిరుగు రాయి, ఇసురు రాయి కట్టి, మెడకి ఇసురు రాయి కట్టి సముద్రంలో వేసినంత పాపం అన్నాడు. ఎవరు ఆటంకపరిచిన సేవకుడు కానీ, సంఘ పెద్ద కానీ, సంఘస్థుడు కానీ ఆటంకపరచకండి, అభ్యంతరపరచకండి. చాలా జాగ్రత్త సుమి. బైబిల్ చదువుతున్నావా? చాలా మటుకు ఏమంటారంటే, ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు నేను 10 సార్లు చదివానని అతిశయపడి గర్వపడుతున్నావు. మరి వాక్యం చదువుతున్నావా? గ్రహిస్తున్నావా? ప్రతి ప్రార్థనకి సహకరించండి, ప్రతి ప్రార్థనకి సపోర్ట్ చేయండి, ప్రతి ప్రార్థన కొరకి సహకరించండి, సపోర్ట్ చేయండి, మేలు చేయండి, అవసరమైతే కానుకలు ఇవ్వండి. కానీ అభ్యంతరపరచొద్దు, ఆటంకపరచొద్దు. జాగ్రత్త సుమి. యేసుక్రీస్తు దేవుడు చూచుచున్న దేవుడు, యేసుక్రీస్తు దేవుడు ఆలకించే దేవుడు, వింటున్న దేవుడు, యేసుక్రీస్తు దేవుడు త్వరగా రానంటున్నాడు. జాగ్రత్త సుమి. మత్తయి సువార్త పరిశుద్ధ గ్రంథం 6వ అధ్యాయం 9వ వచనము, 10వ వచనము అందరూ చదవండి. మారు మనసు పొంది యేసు ప్రభుని మాత్రమే ఘనపరచండి. యేసు ప్రభుని మాత్రమే ప్రార్థన చేయండి. యేసు ప్రభుని మాత్రమే ఆరాధించండి. యేసుక్రీస్తు ప్రభుని మా నామం మాత్రమే హెచ్చించండి. ఏ మనిషిని పొగుడకండి, ఏ మనిషిని సన్మానం చేయకండి, ఏ మనిషికి దండ లేకండి, ఏ మనిషికి శాలువ లేకండి. దళితులైన మనుషులు జాగ్రత్తగా. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.